అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ ట్వంటీ ఫోర్. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి అమాంతం లిఫ్ట్ చేసి బెడ్ మీదకి చేర్చగానే బెదురుగా చూస్తూ ఉంది శక్తి. ఏంటి అలా చూస్తున్నా అంటుంటే అక్కడి నుండి పారిపోయింది. ఒసేయ్ ఎక్కడికి పారిపోతావే అంటూ శివకి దొరకకుండా పరిగెడుతుంటే ఇలా కాదు అని అమ్మా అన్నాడు అరిచినట్టే. ఏమైంది బావా అంటూ పరుగున వచ్చింది. గబుక్కున నడుం పట్టేసుకున్నాడు. ఎక్కడికి పారిపోతావే అని ఆమె చీర చెంగు పిన్ తీస్తుంటే అతని చెయ్యి మీద చెయ్యి వేసి ఆపింది. వేసిన చేతిని స్మూత్గా రిమూవ్ చేసి అతని పెదవులతో చీర చెంగుని పట్టుకుని చీరని తీసి పక్కన పడేశాడు. ఆమె పరువాలు బ్లౌజ్ నుండి ఉబికి అతన్ని ప్రవోక్ చేస్తుంటే ఆమెను రెండు చేతులతో ఎత్తి బెడ్ మీద పడుకోబెట్టాడు. ఇక లైట్స్ డిమ్ చేసి ఆమె అరిటాకుల్లాంటి పాదాలని పెదవులతో ముద్దు పెడుతూ పైకి చేరుతుంటే గుండె వేగం హండ్రెడ్ దాటింది శక్తికి. ఇక బెడ్షీట్ని నలిపేస్తుంది. అతడి పెదవుల ప్రయాణం కొనసాగిస్తూ నడుం వరకు చేరాడు. ఆమె నడుంకి ఉన్న సన్నటి గొలుసు పెదవులతో తీసి అదే పెదవులతో ఆ గొలుసుని పక్కన వేయకుండా ఆమె బొడ్డులో నిలపగానే ఒళ్ళు జివ్వుమంది ఒక్కసారిగా. అతని భుజాల మీద చేతులు వేసి గట్టిగా నొక్కుతుంటే ఆమె చేతులని బెడ్కి లాక్ చేసి don't be panic అని ఆమె వెన్ను నిమిరి గోల్డెన్ హోల్లో ఉన్న గొలుసు పెదాలతో తీసి పక్కన పడేసి అతని నాలుకతో కొలతలు కొలుస్తూ ఆమె నడుం చుట్టూ తడి ముద్దులు అద్దుతుంటే ఒక్కసారిగా అహ్ అన్న మోక్ సౌండ్ వినబడగానే శివ ఫేస్లో స్మైల్. ఆమె మోకింగ్ సౌండ్స్ అతడిని రెచ్చగొడుతుంటే ఎదురుగా ఉన్న యవ్వన శిఖరాగ్రాలు దర్శనమిస్తుంటే అడ్డుగా ఉన్న వలువలు నెక్స్ట్ సెకండ్లో దూరమయ్యాయి. వలువలు దూరమైన స్ట్రక్చర్ కళ్ళకి కనువిందు చేస్తుంటే మొదటిసారి చూస్తున్న అతడి కళ్ళు ఫ్రీజ్ అయ్యాయి. ఇక ఆగనంటున్న వయసు అతడి చేతులు కొలతలు చూడడం మొదలెడితే శక్తి అతని చర్యకి ఒంట్లో కరెంటు పాస్ అయి మత్తుగా అతని వీపుని చుట్టేస్తూ ఆమె గోర్లు అతని వీపులోకి చొచ్చుకొని పోయినా ఎలాంటి స్పర్శ లేదు అతనికి. ఇక ఇద్దరికి ఇంకా ఏదో కావాలనిపిస్తుంటే ఇద్దరిలో తాపం పెరిగిపోయి శివ శక్తి చెవి దగ్గరికి వచ్చి are you ready to ride అన్నాడు. అతని మాటలు మత్తుగా అనిపిస్తుంటే తన పెదాలని ఆమె పతి పెదాలతో ముడివేసింది. ఇక ఓకే అని ఆమె నుండి సిగ్నల్ రాగానే స్మూత్గా ఆమెలోకి చేరిపోయాడు. ఇద్దరి వలువలు దూరమైన తనువులు ఒకరికొకరు పెనువేసుకొని ఈ లోకాన్ని మరిచి ఆమె ప్రతి అణువులోకి చొచ్చుకుపోతూ రెండు దేహాలు ఒక దేహంగా మారి సుఖ తీరాలను దాటారు. మొదటి కలయికకి ఆమె గుండె సడి అతనికి వినబడుతుంటే కామ్ డౌన్ బేబీ అంటూ ఆమె వెన్ను నిమురుతూ ఆమె పక్కన చేరాడు శివ.
శక్తి శివ గుండెల మీద తల వాల్చి సేద తీరింది. ఇక అలసిన శరీరాలతో శక్తి నిద్రలోకి జారగా ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమెను చూసి చిన్నగా నవ్వి మెడ కింది వరకు ఉన్న బెడ్షీట్ని చూసి సైడ్ స్మైల్తో నిండుగా కప్పి నుదుటి మీద ముద్దు పెట్టి బంగారం అని అపురూపంగా చూసుకొని వాష్రూమ్కి వెళ్ళాడు. కింద మనీషా టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటే, ఏమైంది కోడలా, అంతలా టెన్షన్ పడుతున్నావు అంటూ రూమ్ నుండి బయటకు వచ్చింది కరుణ. మనీషాని చూసి ఏం లేదత్తా ఊరికే అంటూ వెళ్తుంటే చిటిక వేసింది కరుణ. ఆ సౌండ్కి వెనక్కి తిరిగి చూసింది. పాల గ్లాస్లో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కలిపేసా, ఇక వాళ్ళకి ఫస్ట్ నైట్ అవ్వదు అని సంబరపడిపోతున్నావా అంటున్న కరుణ మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తుంది మనీషా. నాకెలా తెలుసు అనుకుంటున్నావా? నువ్వు ట్యాబ్లెట్స్ కలుపుతున్నప్పుడు చూశానులే, అందుకే ఆ పాలని పారబోసి వేరే గ్లాస్ నా కోడలి చేతిలో పెట్టా. ఇంకొకరి జీవితంలో బురద చల్లాలని చూస్తే ఆ బురద నీకే అంటుకుంటుంది. కాస్త జాగ్రత్తగా ఉండు మనీషా. అత్త అనింది రోషంగా. అత్తనే మాట్లాడుతున్నాను, ఏంటి నోరు లెగిస్తుంది? నీ చెత్త పనులన్నీ మా అత్తయ్య గారికి చెప్పాననుకో ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండవు. అయినా నీ ఇల్లు వదిలిపెట్టుకుని ఇక్కడ ఇక్కడ ఉండడానికి సిగ్గనిపించట్లేదు? పెళ్ళి కాబోయేదానివి, ఎవరింట్లో వాళ్ళు ఉండడం మంచిది. ఇలా పరాయి కొంపల్లో పడి తింటే అది ఒంటికి మంచిది కాదు. నువ్వు బుద్ధిగా ఉండి ఒక మంచి అబ్బాయిని పెళ్లి చేసుకో. నా కొడుకు కోడలి జీవితాల్లోకి అడుగు పెట్టాలని చూస్తే వాత పెడతా. ఏంటి మా అత్తకి ఇంత ధైర్యం ఎలా వచ్చింది అనుకుంటున్నావా? నువ్వు చేసే దిక్కుమాలిన పనులకి కోపం రాక ఇంకేం వస్తుంది? మర్యాదగా ఇక్కడి నుండి మీ ఇంటికి వెళ్ళిపో, లేకపోతే మా అత్తయ్యతోనే నిన్ను గెంటి చేయాల్సి వస్తుంది అని షార్పుగా చూసి వెళ్తుంటే, హలో అత్త, నా మీదకి మాట్లాడడానికి ధైర్యం బాగానే వచ్చిందే. నన్ను అన్నేసి మాటలన్నావు. నిన్ను నీ కోడల్ని అంతు చూడకుండా ఇంట్లో నుండి వెళ్తానని ఎలా అనుకుంటున్నావు? ఆల్రెడీ మా అమ్మమ్మ దాన్ని ఈ ఇంటి కోడలుగా అంగీకరించలేదు. నాకు ఆ ఒక్క అవకాశం చాలు, దాన్ని ఇంట్లో నుండి గెంటేసి ఈ ఇంటి కోడలినవుతా, చూస్తూ ఉండు. ఎందుకు అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి ఎగిరెగిరి పడుతున్నారు అంటున్న మనీషా మాటలకి, ఏయ్ పెళ్ళైన మగాడిని పెళ్లి చేసుకుంటానంటున్నావు, సిగ్గుగా అనిపించట్లేదు? సిగ్గు దేనికత్తా? ఇది నా బావ ఇల్లు అంటే నాది. నా బావకి పెళ్ళే కానీ పిల్లలే కానీ అతన్ని వదిలే ప్రసక్తే లేదు. అతి త్వరలో దాన్ని ఇంటి నుండి పంపించి నేను ఈ ఇంటికి కోడల్ని కాకపోతే నా పేరే మనీషా కాదు అని బాహుబలి రేంజ్లో డైలాగ్ కొట్టి వెళ్ళిపోయింది మనీషా. ఛీ, దీనికి కొంచెం కూడా సిగ్గులేదు, ఎలా మాట్లాడుతుందో చూడు, సిగ్గులేని జన్మ.
పెళ్ళైన మగాడిని పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. ఇది కడుపుకు అన్నం తింటుందో గడ్డి తింటుందో, దొంగ మొహంది. అది కని నా ఇంటి మీద వదిలి వెళ్ళిపోయింది అని నోటికి వచ్చిన బండబూతులు తిట్టుకుంది కరుణ. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన శివకి పక్కన శక్తి నిద్రపోతూ కనిపించింది. టైం నైన్ అవుతుంది. ఇక ఒళ్ళు పులిసిపోవడంతో మెలకువ రాలేదు శక్తికి. హలో మేడం, ఇక లేస్తారా? టైం చూడండి నైన్ అవుతుంది అనగానే టక్కున కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. అమ్మో, కాలేజ్కి టైం అవుతుంది. కాలేజ్కా? ఈ సిచ్యువేషన్లో కాలేజ్కి వెళ్ళే ఓపికందా? లేకున్నా వెళ్ళాలి బావా, ఇప్పటికే చాలా ఆబ్సెంట్స్ అయ్యాను. ఇంకా కాలేజ్కి వెళ్ళకపోతే బాగోదు. ఆ ప్రిన్సిపల్కి నా మీద చాలా అభిమానం ఉంది కాబట్టి నేను కాలేజ్కి వెళ్ళపోయినా ఏమనట్లేదు. అదే వేరే వాళ్ళైతే అవసరం లేదని నా సర్టిఫికెట్లు చేతిలో పెట్టి పంపించేవాళ్ళు. సర్లే వెళ్తా అంటావు. అవును బావా వెళ్ళాలి అని ఒళ్ళు నొప్పులుగా ఉండడంతో మెల్లగా లేస్తుంటే శివ కొంటెగా చూశాడు. ఎందుకలా చూస్తున్నాడో చూసుకుని అమ్మో అంటూ బెడ్షీట్ నిండుగా కప్పుకుంది. ఓయ్ ఏంటి అలా చూస్తున్నావు అంటుంటే దగ్గరికి వచ్చి ఇంకొకసారి అన్నాడు చెవిలో. ఏంటి టైం అవుతుంది నీకు ఆఫీస్కి నాకు కాలేజ్కి. తొక్కలో కాలేజ్, వెళ్ళకపోతే నష్టమేం లేదులే, ప్లీజే ఇంకా ఒక్కసారి అంటూ ఆమెను చుట్టేస్తుంటే ప్లీజ్ బావా అంటూ బతిలాడుతుంది. నో ప్లీజ్ అంటూ ఆమెను చుట్టేశాడు. ఇంకోసారి ఇక విరహ వేదనలో తేలియాడారు ఇద్దరు. చీ పో అంటూ పరుగున వాష్రూమ్కి పారిపోయింది శక్తి. వెళ్తున్న శక్తిని నవ్వుతూ చూస్తూ ఉన్నాడు శివ. రాక్షసి అని ముద్దుగా తిట్టుకొని తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇక తలస్నానం చేసి చీర కట్టుకొని కిందకు వచ్చింది శక్తి. ఆమెను చూసి కళ్ళెగరేసింది కరుణ. సిగ్గుపడింది శక్తి. ఇక అంతా సవ్యంగానే ఉంది అని అర్థమై ఇదిగో శివకి కాఫీ తీసుకెళ్ళు అంటూ కాఫీ ట్రేని శక్తి చేతిలో పెట్టింది. ఇక శక్తి కాఫీ తీసుకుని రూమ్కి వెళ్ళింది. హెయిర్ కోమ్ చేసుకుంటూ కనిపించాడు శివ. బావా అని పిలిచింది. అతన్ని డైరెక్ట్గా చూడలేక కళ్ళు కిందకి దించి శివ సిగ్గుపడుతున్న శక్తిని చూసి ఓయ్ ఏంటే అలా సిగ్గుపడుతున్నావు? దగ్గరికి వచ్చి ఏం లేదు, ఈ కాఫీ తీసుకో అనింది. షేక్ అవుతున్న చేతులను చూసి కాఫీని వదిలి చేతులు పట్టుకున్నాడు. ఒళ్ళు జల్లుమని కాఫీ కప్ని వదిలేసింది. పడుతున్న కప్ని పట్టుకున్నాడు. ఓయ్ ఏంటే అలా షివరవుతున్నావు అని కాఫీ సిప్ చేస్తూ అంటుంటే ఏం లేదు బావా, నాకు పనుంది వెళ్తున్నా అంటూ వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని ఆమె మెడవంపులో పెదవులతో రాస్తూ నువ్వు కాఫీ తాగావా? లేదు బావా అనింది కళ్ళు కిందకి దించే. అతని కాఫీ కప్ని శక్తి నోటికి అందించాడు.
తాగు అన్నాడు. ఇక తాగింది. Are you satisfied or not అంటున్న శివ మాటలకి చెవుల్లో నుండి వేడి ఆవిర్లు పుడుతుంటే అతన్ని దూరం తోసి పరుగున కిందకి వెళ్ళిపోయింది శక్తి. క్రేజీ గర్ల్ అని చిన్నగా నవ్వుకుంటూ కిందకి వెళ్ళాడు శివ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.